అందరికీ నమస్కారం. నేను మీ తిరుమల శ్రీని. ఈరోజు 13వ పాసురమైన పుள்ளிన్వాయ్ కీండానై పొల్లా అరక్కనై కిళ్ళ కిళందానై కీర్తిమై పాడిపోయ్, ఈ 13వ పాసురానికి తెలుగు గీతమాలిక పాడుతున్నాను. రచన శ్రీమాన్ అంగలూరి శ్రీరంగాచార్యులు గారు. అలమేలు మంగవలి అలరులు ధరించి, అలమేలు మంగవలి అలరులు ధరించి, పొలతి నిలుచున్నది ప్రొద్దు పుచ్చకయ్యా. అలమేలు మంగవలి అలరులు ధరించి, పొలతి నిలుచున్నది ప్రొద్దు పుచ్చకయ్యా. అలవేలు మంగవలి అలరులు ధరించి. పువ్వులనిన మరి పొలతులనినను గోవులనినను ఆ గొల్ల తలలనినను, పువ్వులనిన మరి పొలతులనినను గోవులనిన ఆ గొల్లె తలలనిన, నీవు వలతువని నిన్ను వలపింతువని, నీవు వలతువని నిన్ను వలపింతువని ఉవిద తాను విన్నది ఉరుకున వచ్చినది, ఉవిద తాను విన్నది ఉరుకున వచ్చినది. అలమేలు మంగవలె అలరులు ధరించి, పొలతి నిలుచున్నది ప్రొద్దు పుచ్చకయ్య. అలమేలు మంగవలె అలరులు ధరించి. పాటలనిన నిన్ను పాడెడి వారనిన ఘాటముగా వలతువని వనిత విన్నది, పాటలనిన నిన్ను పాడెడి వారనిన ఘాటముగా వలతువని వనిత విన్నది. సాటి కోయిలల గొంతు సారసాక్షికిదే, సాటి కోయిలల గొంతు సారసాక్షికిదే, పాటలు పాడుచు పాదసేవకు వచ్చే, పాటలు పాడుచు పాదసేవకు వచ్చే. అలమేలు మంగవలి అలరులు ధరించి, పొలతి నిలుచున్నది ప్రొద్దు పుచ్చకయ్యా. అలమేలు మంగవలి అలరులు ధరించి.
నీవు మన్నింతువని నిండిన తమకాన గోవు వంటిది రమణి కోరి నిలిచె సుముకాన. నీవు మన్నింతువని నిండిన తమకాన గోవు వంటిది రమణి కోరి నిలిచె సుముకాన. కావగ నిన్ను వేడగా కామితములు తీర్చగా, కావగ నిన్ను వేడగా కామితములు తీర్చగా, కావేటి రంగయ్య కరుణ నేలు కొనవయ్య, కావేటి రంగయ్య కరుణ నేలు కొనవయ్య. అలమేలు మంగవలే అలరులు ధరించి పొలతి నిలుచున్నది ప్రొద్దు పుచ్చకయ్య. అలమేలు మంగవలే అలరులు ధరించి. ధన్యవాదములు.